కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి, ప్రభుత్వ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో కొనసాగాయి. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. ఏఐసిసి పరిశీలకులు కత్తి వెంకటస్వామి, అంజన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి దశాబ్ద కాలం పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆవేదన కాంగ్రెస్ పార్టీ పట్ల క్రమశిక్షణకు నిదర్శనమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నష్టపోతామని తెలిసినా విద్యార్థులు యువకుల బలిదానాలకు ముగింపు పలకాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సోనియా గాంధీ నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ఓబీసీలకు జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ కల్పించాలని, కులగణనతో వారికి న్యాయం చేయాలని రాహుల్ గాంధీ కులగణన సిఫారసు చేశారని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేమని పార్టీ అధిష్టానం చెప్పినా జీవన్ రెడ్డి లక్ష్మణ్ కుమార్ కు టికెట్ ఇవ్వకుంటే తనకు కూడా ఇవ్వకండి అని అండగా నిలిచారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న జీవన్ రెడ్డిని గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని ఆయన కోరారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీ భవిష్యత్తు కోసం పనిచేయాలని ఆయన అన్నారు. బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారని, పదేళ్లు కష్టపడ్డ వారికి గౌరవం దక్కలేదని కార్యకర్తలు, నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన పునరుద్ఘాటించారు.
అభివృద్ధి పదంలో నడిపిస్తుంది సార్. వర్కులు అంటే సార్ ఏ పనైనా మేము ఉన్నామంటూ జీవన్ సార్ మాకు పనిచేస్తామని, అలాగే సార్ మాకు సేవ చేస్తున్నారు సార్. అలాగే సార్ మీరు కూడా సార్ కొత్త కాంగ్రెస్ గ్రూపులో కాకుండా సార్ అది మీకు తెలుసా, అది ఎక్కడ ఉందనేది మీకు తెలుసా, నేను చెప్పడం నేను చెప్పడం సార్ సరిగా సార్. దాన్ని మీరు గమనించి సార్ దీన్ని మీరు ఆ ఏదైనా సార్ మన మల్లె చెట్టు పక్కన అదే వేరే చెట్టు ఉన్నట్టుగా సార్ మల్లె వాసన యూజ్ సార్ ఆ అల్లం చెట్టు కొట్టాల్సిందిగా సార్ మీరు దాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. Thank you sir.
Ibrahimpatnam మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా తమ్ముడు శ్రీకాంత్ మాట్లాడాల్సింది మనం చేస్తున్నాం. శ్రీకాంత్ తమ్ముడు శ్రీకాంత్ మాట్లాడాల్సింది మనం చేస్తున్నాం.
పడుతూ ఉన్నాయని సార్, నా కష్టానికి ఫలితం లేదు సార్. నేను పార్టీలో ఉన్న అందరికీ అందరూ పార్టీ కటకాలంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరు జమ చేసుకుంటా పిలుచుకుంటూ వచ్చి సార్. అన్ని వాళ్ళకి ఉండాలి కానీ బతకడానికి కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినప్పుడు విలువ ఇవ్వడం మంచిది కాదు సార్. ఇవాళ సార్ నా మంత్రుల సంతకాలు అన్నీ అయినాయి సార్. అన్నీ అయిపోయిన తర్వాత నాకు లిస్ట్ వచ్చినా నాకు కట్ అయింది సార్. నాకు అది బాధ ఉంది సార్. మంత్రుల సంతకాలు మా సీనియర్ కార్యకర్తలకు ఇచ్చిన నేను ఒప్పుకుంటుంది సార్.
మమ్మల్ని అజీజ్ గారు మాట్లాడారు. పార్టీ బరోబర్ అయిపోయింది.
సభకు నమస్కారములు. వేదికపై ఆశించిన పెద్దలందరికీ సమయాభావంలో ఎవరికి తీసుకో తీసుకోవట్లేదు. అందరికీ నమస్కారం. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఈరోజు ఇక్కడ కేటాయించినందుకు ఖచ్చితంగా మీరు త్యాగం చేసి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ త్యాగం చేస్తున్నారు కాబట్టి సభ ఇక్కడ విజయంగా కొనసాగుతూ రోడ్ల మీద కూర్చున్నాం, గరం గరం ఎండ మీద కూర్చున్నాం, ఎండ ఉంటే రోడ్ల మీద కూర్చున్నాం. వాళ్ళని ఒక పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. బలోపేతం పార్టీ బలోపేతం కాబట్టి ఖచ్చితంగా కింది స్థాయి కార్యకర్తలు గుర్తించి ఎవరైతే పార్టీ ఈ విషయంలో పర్యవేట్టి నాకు పీసీ అధ్యక్షులుగా పర్యవేట్టారు. ఆ పర్యవేక్షణ.
వాస్తవంగా మిత్రుడు వెంకట స్వామి గారు కొంత అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తుంటే ఇది కేవలం కార్యకర్తలు ఉండేటువంటి ఆవేదన తప్ప మన పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను నిదర్శనంగా పెట్టుకుంటున్నాను. అంటే వాళ్ళ లోపల కడుపులో ఉన్న ఎంత ఏదైతుందో అది బయటకు కాకపోతే వాళ్ళు కొంత ఉపశమనం లభిస్తుంది. మిత్రులందరూ కూడా ఏదైతుందో వాళ్ళు వాళ్ళ లోపల ఉండేటువంటి ఆవేదన మీ ముందు వ్యక్తం చేస్తారు. ఇవాళ ఏదైతుందో అసలు ప్రభుత్వం ఏం చెప్పారంటే అసలు దేశంలో కాంగ్రెస్ తప్ప ఇంకో ప్రభుత్వమే కాదు. అట్లా అనుకున్న రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో it was nineteen eighty nine I think single largest party emerge అయింది. సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఎమర్జ్ అయింది. భారత రాష్ట్ర ప్రజలు పిలుపు అందుకున్నారు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. ఆయన కానీ నా భారత ప్రజానికం మీద సంపూర్ణ మద్దతు తెలుపలేదు కాబట్టి నేను ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నైతిక నాకు హక్కు లేదు అని చెప్పని ప్రతిపక్షం ఈ ప్రిఫర్డ్ సిట్ ఇన్ అపోజిషన్. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో నలభై నలభై స్థానాలు కదా వంద స్థానాలు చేరుకుంటే ఎట్లా చేరుకుంటే ఆయనకు ఉండే నైతిక విలువలు, నిజాయితీ, నీతి నిజాయితీ అని చెప్పంటు నేను ఆయన చెప్పిన భారత్ జోడో యాత్రతో ఏదైతుందో వంద స్థానాలు చేరుకుంటే ఒక ఇరవై అంతే అయిపోతుంది వస్తుండే అంతే కదా. అంటే ఏంటి, ఏ రాజకీయ పార్టీ కానీ నీతి నిజాయితీ నైతిక విలువలు ప్రధానం ఉండాలి. ఇలా ఎవడో వస్తే ఎక్కువ ఉంటుందని చెప్పని కాదు. మరి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సరే అఫ్కోర్స్ I lost. Jagtial నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ కు డెబ్బై ఆరు వేలు వచ్చింది. మన పార్లమెంట్ ఎన్నికల్లో Jagityal నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ కు డెబ్బై ఆరు వేలు వచ్చింది. బీఆర్ఎస్ ఎన్ని వచ్చినాయి? పదహారు వేలు వచ్చింది. అందువల్ల ఏంటి, ఆ పదహారు వేలు ఓట్లు గొప్పడా, ఈ డెబ్బై ఆరు వేలు ఓట్లు గొప్పడే? డెబ్బై ఆరు ఎక్కడ, పదహారు ఎక్కడ? ఆయన బలవంతుడైనట్టయితే అంత శూన్య స్థానానికి ఎందుకు పోయిండే? ఆయన బలవంతుడైతే పదహారు వేలు ఓట్లు అంటే ఆయన శూన్య స్థానం పోయినట్టే కదా. మరి శూన్య స్థానం ఏలోని సత్యభావం నేను కూర్చుని పెట్టినట్టు ఏదైతుందో వాంతులు వాళ్ళు గుర్తు కొట్టిస్తా అని చెప్పంటే మీరు చూసుకుని కూర్చుందా చెప్పంటు నేను నిర్మల్, ఆదిలాబాద్, భైసాబ్ ఎక్కడ కానీ చెప్పంటు ఎన్ని ఎనీవే ఎనీవే ఆల్ సీట్స్ అనేది ఏదైతుందో నార్త్ తెలంగాణ అంతా ఏదైతే హిందూ ముస్లిం పోలరైజేషన్తో మనం దెబ్బతిన్నామని చెప్పండి. అరే మళ్ళీ గెలవబోయే స్థానాలు ఎక్కడ మన ముందు స్థానం ఉంటామని చెప్పండి. మన గెలవబోయే స్థానాలలో ముందు స్థానంలో ఉండేది అంటే మా మిత్రులు లక్ష్మణ్ ఉండని చెప్పాను, కోపం కాదు ఆయన. అంటే నీకు అధికార పార్టీకి ఉండే సమస్యలు మీ మీకు ఉంటాయి, మాకుండే అడ్వాంటేజ్ మాకుంటాయి. మేము మనం గెలవగల స్థానాలకు వెళ్ళి ఓ పది తీసి మీరు పక్కన పెడతాం. మన గెలవగలిగే అవకాశం ఉన్నటువంటి యొక్క ఓ పది స్థానాలు తీసి ఏదైతుందో మీరు పక్కన పెడతామని చెప్పండి. మన పార్టీకి రావాలి అసలు. ఈ పది అట్లా ఉన్నట్టయితే ఈ పదో ఎనిమిది పది మనం దక్కించుకునే అవకాశం ఉంటుంది కదా. వీళ్ళ అధికారిక పార్టీ పెరిగే అవకాశం లేదు, అధికారిక పార్టీ పెరిగే అవకాశం లేదు. Unless they emerge two third, unless they emerge two third. మరి ఏమన్నా చెప్పేది? వాడు మునిగోడు మునిగేది ఇస్తుందో మనం ముంచాలి పార్టీని చెప్పాడు. వాడు ముప్పై వాడు ఎట్లా మునుగుతున్నాడు? వాడు ముచ్చట లేదుగా. వాడు ఏమైనా మూడేళ్ళ బతుకుతాడు. వాడు బతికేది ఈ మూడేళ్ళే. ఈ మూడేళ్ళ తర్వాత కనుమరుగవుతాడు. ఇంకా దాచిపెట్టుకోడు. ఆయన మూడేళ్ల వరకు ఏదైతుందో మన పార్టీని ముంచుతాడు. నేను మనమనే జాగ్రత్త పడాలా లేదా? వాస్తవం గ్రహించాలి, గ్రహించద్దా? వాస్తవం మనం గ్రహించాలి, గ్రహించద్దా? దయచేసి ఏదైతుందో మీలాంటి అనుభవజ్ఞులు, మేధావులు, అంటే అనుభవజ్ఞులు అంటే మీకు ఆలోచించగలిగే శక్తి ఉంది చెప్పండి. ఇవాళ మీరు సరే పదవి ఉంది, మీ సంవత్సర కాలంగా మీ ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాం, మా కార్యకర్తలు న్యాయం చేయలేకపోతున్నాం. మా వాళ్ళు పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏం చెప్పంటారు? నీకు కనీసం మానవత్వం ఉండాలంటే అతి దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏంటన్నా వానికి అదే నాలుగు నెలల ముందు మార్కెట్ చైర్మన్ ఇచ్చినట్టయితే వాడు బతుకు బతుకుతుండే కావాలి. నిజంగానే నాలుగు మాసాల ముందుగా ఆ చైర్మన్ పదవి హోదా లభించినట్టయితే పొజిషన్ కూడా డిఫరెంట్, బతుకుతే బతుకుతుండే కావచ్చు అని చెప్పండి నేను. ఇంత జరిగినా కూడా మానవత్వం లేకుంటే ఎట్లనే? ఏంటి పదవిని శాశ్వతమా?
పదవి శాశ్వతం కాదు కదా, పదవి కావాలి, కావాల్సి ఉన్నది. కానీ అర్థం ఏదైతుందో ఎదుటివాడిని నువ్వు మానసికంగా హింసించడం, క్షోభ గురి చేయటం, నీ స్వార్థానికి ఒక హద్దు ఉండాలి. రాజకీయ నాయకుల స్వార్థానికి ఒక హద్దు ఉండాలి చెప్పటమే. పదవి కోరుకోవడంలో కూడా ఏదైతుందో కొంత హద్దు దానికి ఉండాలని చెప్పండి. ఏది లేకుంటే ఏదైతుందో ఇది శిక్షణ అని చెప్పండి. మరి మాకు ఏం చేయాలి? మీరు మీరు ఏమేమి మా న్యాయం చేయొద్దు తెలియదు, కానీ మా ఆమె మా కార్యకర్తలకు అభిప్రాయం ఆమె వాళ్ళతో వ్యక్తం చేసిందో నేను వ్యక్తం చేస్తాను.
సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓడినా గెలిచిన ఒకటే పార్టీ, ఒకటే జెండా నమ్ముకున్నా ఎన్నో విధాల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని మా ధర్మపురి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్నీ తెలుస్తా, మీరు తెలుస్తామని ఆ లోపల ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు ఉంటాడు. ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కాదు. మంత్రిగా ఉంటాడు. మరి అలాంటి వార్తలు ఎదిరించి నిలబడి అప్పుడు చీఫ్ విప్గా ఉన్నాడు. అలాంటి పరిస్థితులు కూడా నిజంగానే ఒక దశ అనుకున్నాయి కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఉండదేమో అనుకున్నాం పరిస్థితులు. పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను లేదని చెప్పినాను. లక్ష్మణ్ కుమార్ జీవన్ రెడ్డి గారికి నీకు నా సంబంధం ఏంటంటే ఎందుకు ఎందుకు సార్ అంటే ఎంత అభిమానమే ఒకటే మాట, లక్ష్మణ్ కుమార్ రెడ్డి ధర్మపురి నియోజకవర్గం నుంచి మీరు అసెంబ్లీ టికెట్ ఇవ్వకపోతే Jagityal టికెట్ కూడా నాకు ఇవ్వకండి, మీరే జిల్లాని గెలిపించుకోండి, మీరు హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చున్నారు కానీ మీరే జిల్లాని గెలిపించుకోండి అని మాట్లాడారు. అంటే ఒక సామాన్యమైన కార్యకర్తకు కష్టకాలంలో అన్నం పెట్టి కష్టాలను అండగా ఉన్నటువంటి నాయకుడికి కష్టం వచ్చినప్పుడు నా కార్యకర్తగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, విప్పుగా నా శక్తి మించి నేను ఇక్కడ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కాపాడడం కోసం సందర్భాలు బట్టి ముందుకు పోతున్న సందర్భంలో కూడా కార్యకర్తలు ఒక్కటే మన చేతులు జోడించి పని చేసుకుంటున్నాం. మనం చెట్టు కింద ఉన్నాం, చెట్టుని పరిచయం చేయాలి. T R S party, B R S party, B J P party తక్కువగా లేదు ప్రతిపక్షంలో. మన కుటుంబంగా ఈరోజు పెద్ద పెద్ద మీటింగ్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. చిన్న చిన్న వివాదాలు, చిన్న చిన్న సమస్యలు మాట్లాడి మనోభావాలు తెలియజేసింది. ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ వేదిక పోయిన అందరూ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్ని అవమానాలు ఎదుర్కొని పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న సందర్భంలో కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి రాబోయే పదిహేను ఏళ్ళు గడిచిపోయింది. ఎన్నో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఏజెన్సీ పరంగా ఉన్నటువంటి పెద్దలు కానీ కొన్ని నిర్ణయాల వల్ల మనకు ఇబ్బంది ఎదురైంది, ఇబ్బంది పడుతున్నాం, అవమానం పడుతున్నాం. ఈ రోజు ఇప్పుడు మా మిత్రులు చాలా మంది మిత్రులు మాకు చెప్పినారు. నాకు చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, అన్న జిల్లా అధ్యక్షుడు నువ్వు విప్పుగా ఉన్నావు, నువ్వు ఏమన్నా మాట్లాడావన్నా జిల్లాలో గౌరవమైన అవకాశం వస్తాయని చెప్పి మాట్లాడిన పెద్ద పెద్ద జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి మనకు రాదు. ఆయన చాలా గొప్ప నాయకుడు. డెబ్బై ఐదు సంవత్సరాల కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పార్టీ కోసం, ప్రజల కోసం నిరంతరమైనటువంటి కష్టపడుతున్నటువంటి వారి కోసం కొంచెం బాధ అనిపించే పరిస్థితి లోపల ఒకటే మాట మా కత్తి వెంకటస్వామి గారు అన్నగారికి ఒకటే మాట చెప్తున్నా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఏకగ్రీవంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ గౌరవంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ అనే విషయాన్ని వారికి మనం చేసుకుంటాం. మంచి అర్థం చేసి చెప్పదలుచుకున్నటువంటి గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఐఐసిసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ, ఏఐసిసి పక్షాన ఏది ఇచ్చినా కూడా మా జిల్లాలో నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మా నరసింహ కానీ మేమందరం కూడా చిన్న చిన్న భేదాలు అయినప్పటికీ కలిసి వచ్చి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. దయచేసి నిర్ణయం అనేది పార్టీ జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత నిర్ణయం జరిగితే ఇబ్బంది అవుతుందన్న. మీరు మీనాక్షి నటరాజన్ కానీ మల్లికార్జున కార్యకర్తలు కానీ మీరు మాట్లాడేటువంటి చదువు మీకుంది, చెప్పే శక్తి మీకున్నది. దయచేసి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు మీరు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇలా కార్యకర్తలు అంతా ఇబ్బంది పడుతుంటే నేను స్వయంగా ఒకసారి ఒక్కొక్క కార్యకర్త మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది. కడుపులోకి నేను చాలా చాలా బాధపడుతుంది. ఎందుకంటే కార్యకర్తలు వాస్తవంగా ఇది ఇంటి కోసము, ఆ ఇంటికాడ ఉన్న ప్రాపర్టీ కోసము, కాంట్రాక్ట్ కోసము బాధపడుతుంది, గౌరవం కోసం బాధపడుతుంది. మేము పది సంవత్సరాల సఫరైన ఆ పది సంవత్సరాల సఫరైన నవ్వున్నాం కూడా ఏడ్చినట్టు మళ్ళీ వాడే వయసులో రాజ్యం మళ్ళీ వాడే వచ్చి కాయలు పట్టుకొని హంగామా డ్రామా చేస్తే ఎంత పరిస్థితి దారుణంగా ఉంటుందంటే అనుభవించినప్పుడు తెలుస్తుంది. అది కార్యకర్తలు ఇచ్చిన నాలాంటి వాళ్ళకు మీకే తెలుస్తుంది. కాబట్టి ఇలా ఎవరు కూడా మా మీడియా మిత్రులు ఎవరు అందరూ కూడా చిన్న చిన్న గొడవలు పెద్దలు పెట్టద్దు. ఈ జిల్లాకు సంబంధించిన పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఏఐసిసి కానీ పిసిసి కానీ పెద్ద జీవన్ రెడ్డి గారి గౌరవాన్ని కాపాడే విధంగా ఆ నిర్ణయాలు తొందరలో జరగాలని చెప్పి ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ మరొకసారి మా మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారి శాసనసభ్యుడిగా ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి నేను అందుబాటులో ఉంటా. ఇప్పుడు కార్యకర్తలు చూసినాక నాకు బాధ అనిపించింది. అతి త్వరలో జిల్లాకు సంబంధించిన జిల్లా కార్యాలయం నిర్ణయం అయిన తర్వాత జిల్లా కాంగ్రెస్ కార్యాలయం పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గారి సూచన మేరకు కార్యాలయం తీసుకున్నాం. కార్యాలయ కార్యాలయంలో కూడా ఈ జిల్లాకు సంబంధించిన కార్యకర్తలు కలిసి కూడా అందరం కలిసికట్టుగా ఎవరి కలెక్టర్ గారి పాలన లేకపోతే అధికారుల గారి పాలన మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ముందుకు వెళ్తామన్న విషయాన్ని మరొకసారి సవినయంగా మనం చేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున మీటింగ్లో కూడా మరి ఉదయం నుంచి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేసినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.